నమస్కారం, maagulf news కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. సెప్టెంబర్ నెలకు సంబంధించి uaeలో పెట్రోల్, డీజిల్ ధరలు స్వల్పంగా పెరిగాయి. పెరిగిన ధరలను ఆగస్టు 31న ఇంధన మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఆగస్టు నెలకు సంబంధించి ఒక ఫిల్ మేర ధరలు తగ్గాయి. సూపర్ 98 పెట్రోల్ లీటర్కు DH 2.70 వసూలు చేయనున్నారు. ఇది గత నెలలో DH 2.69గా ఉంది. స్పెషల్ 95 పెట్రోల్ ధర లీటర్కు దిర్హాం 2.57 నుంచి దిర్హాం 2.58 వరకు పెరిగింది. E+91 petrol ధర లీటర్కు దిర్హాం 2.50 నుంచి 2.51 చేరింది. ఇక డీజిల్ ధరను లీటర్కు దిర్హాం 2.78గా ప్రకటించారు. ఇది 2.66గా ఉంది.